చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రత్యర్థులు, తనను వ్యతిరేకించే వాళ్ళు చాలాసార్లు మాట్లాడే మాట ఏంటి అంటే, ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా తనదంటూ అదిగో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుంచి వచ్చినటువంటి పథకం ఇది, దీనివల్ల ప్రజల జీవితాలు మారాయి అని చెప్పి చెప్పగలిగే పేరు ఒక్కటి కూడా లేదు, పథకం పేరు ఒక్కటి కూడా లేదు అని చంద్రబాబు గారిని విమర్శించే వాళ్ళు చాలాసార్లు రెగ్యులర్గా ఈ కామెంట్స్ ఏమంటారు వాళ్ళ విమర్శల్లో భాగంగా ఉంటుంది. మీరు కూడా గమనించే ఉంటారు. సరే, ఇది నిజమా అబద్ధమా అనే కథ పక్కన పెడితే, అటు చంద్రబాబు గారిని అభిమానించే వాళ్ళైనా చంద్రబాబు గారిని వ్యతిరేకించే వాళ్ళు అయినా ఖచ్చితంగా అంగీకరించాల్సిన ఫ్యాక్ట్ ఏంటి, మీడియా మేనేజ్మెంట్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు అల్టిమేట్. మీడియా మేనేజ్మెంట్లో మాత్రం 95 ఎపిసోడ్ రామారావు గారి అంతటి పెద్ద మహావృక్షాన్నే కూకటి వేళ్లతో సహా పెకిలించి వేశారు అని అన్న మీడియా సపోర్ట్తోనే స్టార్ట్ అయింది. అండ్ ఈ సెకండ్ వరకు కూడా మీడియా సపోర్ట్తోనే, ఈ సెకండ్ వరకు కూడా మీడియా సపోర్ట్తోనే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేసుకుంటూ వస్తూ ఉన్నారన్నది జగమెరిగినటువంటి సత్యం. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తన కోసం పనిచేసే విధంగా ఒక మీడియా సామ్రాజ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తూ ఉంటారు, ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. తన ప్రత్యర్థుల మీద వ్యతిరేక ప్రచారం చేయాలి అన్నా, తన గురించి గొప్పగా ప్రచారం చేసుకోవాలి అన్నా చంద్రబాబు గారి ప్రధాన అస్త్రం మీడియాని. అయితే ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 9 నెలల్లో ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత అనేది వెల్లడవుతున్న సందర్భంలో ప్రజలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు అని నివేదికలు కూడా చంద్రబాబు నాయుడు గారికి చెబుతూ ఉన్న క్రమంలో మళ్ళీ తన ప్రభుత్వం మీద సానుకూల అభిప్రాయం ప్రజల్లో కలిగే విధంగా చేయడం కోసం అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేక ప్రచారం చేయడం కోసం మళ్ళీ ఒక ప్రైవేట్ ఏజెన్సీ పేరుతోటి వందలు వేల కోట్ల రూపాయలు అవసరమైతే ఆ ఏజెన్సీకి రాబోయే కాలంలో ఖర్చు పెట్టి ఒక ప్రైవేట్ ఏజెన్సీ తోటి ప్రభుత్వ ప్రచారాన్ని చేయాలి, ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టాలి అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం, ఒక ఏజెన్సీ కోసం ఒక టెండర్ కాంట్రాక్ట్ పిలుస్తూ ఉండడం. ఈ నెల 11 వరకు టైం ఉంది. కనీసం 100 మంది జర్నలిజంలో పనిచేసిన వాళ్ళ అంటే ఒక సంస్థ ఉండాలి, 50 కోట్ల టర్న్ ఓవర్ ఉండాలని చెప్పి ఈ అన్ని కండిషన్స్ తోటి ఒక ఏజెన్సీని అపాయింట్ చేయబోతూ ఉన్నారు. మనం గమనిస్తే విపరీతమైన మీడియా బలం ఉంది, పత్రిక, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా బలం. అధికారంలో ఉన్నా లేకున్నా వాళ్ళ కోసం విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలిగే ఆర్థిక వనరులు ఉన్నాయి. చంద్రబాబు గారికి డైరెక్ట్గా ఆర్థిక వనరులు, వివిధ రూపాల్లో ఉండి మద్దతు ఇచ్చేవాళ్ళు, ఇన్ని ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రొటెక్షన్ సరిపోవట్లేదు, ఈ బలం సరిపోవట్లేదు అనుకున్నారేమో. ప్రత్యేకంగా మళ్ళీ ప్రభుత్వ సొమ్ము ఇచ్చి ఇంకో గ్రూప్ తోటి కూడా రకరకాలుగా పత్రికల్లో ఇంటర్వ్యూలు రావాలి, టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలు రావాలి, మీడియా మిత్రుల గురించి మాట్లాడుకోవాలి, సోషల్ మీడియాలో మాట్లాడుకోవాలి, విశ్లేషణ చేయాలి, వీడియోలు చేయాలి, పోస్టులు పెట్టాలి అన్ని భాషల్లోనూ. అండ్ మీడియా మిత్రులను వెంట పెట్టుకుని ఆ బ్యాచ్లు అక్కడక్కడ ట్రిప్పులు వేయాలి, తిరగాలి, చెప్పాలి, మొత్తం A to Z. దానికోసం ప్రభుత్వ సొమ్ము ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు ఒక ఏజెన్సీకి అని. ఇంతగానం డెఫినెట్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ అయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారితో ఖచ్చితంగా పోటీ పడలేదు. మీడియా మేనేజ్మెంట్ విషయంలోనైనా, ఆ మీడియాను తనకు రక్షణగా వాడుకోవడంలో. అండ్ ఇప్పుడు ఏకంగా ప్రభుత్వ సొమ్మే ఇంత ఖర్చు పెట్టి ఒక ప్రైవేట్ ఏజెన్సీని ప్రభుత్వ ప్రచారానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి అనుకూల ప్రచారం కోసం, వాళ్ళ పార్టీ అనుకూల ప్రచారం కోసం ఇంత ఓపెన్గానే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఈ పని అయితే చేయలేరు. అండ్ అదే సమయంలోనే కొన్ని కొన్ని విషయాల్లో అయితే ఇలా మీడియా మేనేజ్మెంట్ రిలేటెడ్ కొన్ని విషయాల్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పోటీ పడలేకపోవచ్చు, నో డౌట్ ఇన్ that. మీరు కావాలంటే చూడండి, చంద్రబాబు గారైనా లోకేష్ గారు అయినా వాళ్ళ పార్టీలో ఒక రకమైనటువంటి కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు, ఏదో సోషల్ మీడియాలో కాస్త హడావిడి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. లోకేష్ గారు అయితే కొన్ని చిన్న చిన్న అకౌంట్లు కూడా ఫాలో అవుతూ ఉంటారు. సోషల్ మీడియాకు ఆ మాయన దన్నుగా ఉంటారు. అండ్ ఆర్థిక వనరులు కూడా వాళ్ళు ఖచ్చితంగా ఖర్చు పెట్టగలరు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మరిన్ని ఎక్కువగా ఆర్థిక వనరులు వాళ్ళు ఖర్చు చేయగలుగుతారు. మీడియాను వాళ్ళు ఎన్ని విమర్శలు వచ్చినా, ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారన్నా, ఇంకొకటి ఇంకొకటి అన్నా, చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు అంటే ఈ మీడియా రిలేటెడ్ వాళ్ళను బాగా ఆర్థికంగా బలోపేతం చేస్తారు, ఆర్థిక సహాయం బాగా చేస్తారు ప్రభుత్వ సొమ్ము రూపంలో. తర్వాత టీడీపీ అధికారంలో ఉన్నా లేకున్నా వీళ్ళు 5 సంవత్సరాలు కాబట్టి 10 సంవత్సరాలైనా వీళ్ళ కోసం పనిచేసే విధంగా, అంత కమిట్మెంట్గా పనిచేసే విధంగా వాళ్ళని మెయింటైన్ చేయగలుగుతారు, సో జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఆ మీడియాలో ఇంత మేనేజ్ చేయగలుగుతారని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకోవట్లేదు. అండ్ మోరోవర్ చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారు అయినా కింది స్థాయి నుంచి కూడా, అంటే కింది స్థాయిలో ఒక రకమైన కార్యకర్తల నుంచి కూడా టచ్లో ఉండే ప్రయత్నం చేయడం, ఇటువంటివన్నీ కూడా. కానీ జగన్ గారి వైపు నుంచి అంత మూమెంట్ మనమైతే డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేయలేము. సరే, జగన్మోహన్ రెడ్డి గారు మారారు, మళ్ళీ అందరికి అందుబాటులో ఉంటారు అని అంటూ ఉన్నారు. అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు. కానీ మొత్తం మీద ఆయన బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు, తాడేపల్లికి వచ్చినప్పుడు ఎవరో కలిసి ఆ ఫోటోలు సోషల్ మీడియాలో కొందరు హడావిడి అయితే చేస్తూ ఉన్నారు. మరి ఎలాంటి వాళ్ళని కలుస్తూ ఉన్నారు, మరి ఎలాంటి బూస్టప్ ఇస్తూ ఉన్నారు, ఈ విషయాలైతే మనకు తెలియవు. అండ్ అదే సమయంలోనే మీడియా, సోషల్ మీడియా ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీ అని చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి అంటే ఆర్థిక వనరులు, ఆర్థికంగా ఆయన వీళ్ళకి ఇచ్చినంత సపోర్టు నాకు తెలిసి 2-3% కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఇస్తుంది అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను, డెఫినెట్లీ అనుకుంటలేను. చంద్రబాబు గారి చుట్టూ ఉన్నటువంటి మీడియా ఏదైతే ఉంటుందో, ఏ మీడియా అయినా, సోషల్ మీడియా అయినా, ఇంకో మీడియా, ఇంకో మీడియా, ఇప్పుడు ఒక ప్రైవేట్ ఏజెన్సీ వస్తుంది, వాళ్ళు ఇంకా ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకొని వాళ్ళు ఏ స్థాయి వరకు ప్రచారానికి, ఇటు వ్యతిరేక ప్రచారం అటు అనుకూల ప్రచారం ఏ స్థాయి వరకు వెళ్తారో చూడాలి. మనం కూడా చూడాలి. సో ఆ మీడియాను ఆ స్థాయిలో ఆయన ఉపయోగించుకుంటూ ఉంటారు, తనకు రక్షణగా వాడుకుంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మనం ఇంత ఊహించగలుగుతాము? చాలా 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 కష్టంతో కూడుకున్న పని. జగన్మోహన్ రెడ్డి గారి కథ పక్కన పెట్టండి, తన చుట్టూ ఉన్న మనుషులు లేకుంటే వైసీపీలో కాసిన గుర్తింపు ఉన్న వాళ్ళు కూడా మీడియా రిలేటెడ్ ఎవరినైనా పట్టించుకుంటారు అని చెప్పి మనమైతే ఇక్కడ ఏం పెద్దగా చూసినట్లు కూడా లేదు. పైపెచ్చు వాళ్ళని వ్యతిరేకించే మీడియా ఏదైతే ఉంటుందో వాళ్ళలోనే కొందరితో వీళ్ళు క్లోజ్గా ఉంటారు వైసీపీ వాళ్ళు. సరే, ఎనీహౌ మొత్తం మీద వచ్చే ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు గారి ఎజెండా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా నెగటివ్ చేయడం, తనకు తాను పూర్తిగా పాజిటివ్గా ప్రచారం చేయించుకోవడం, దానికోసం ఇప్పుడున్న బలానికి తోడు మీడియాలో మరో అతిపెద్ద బలాన్ని కూడా ప్రభుత్వ సొమ్ముతో తన అమ్ముల పదిలో అస్త్రంగా చేర్చుకోబోతూ ఉన్నారు. చూడాలి మరి జగన్ గారు ఎంతవరకు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు, చంద్రబాబు గారి అస్త్రాలను అడ్డు పెట్టుకోగలుగుతారు, చూద్దాం.